చింతామణి ఉంది అంటే మనం ఏదైనా కోరికలు కోరుకుంటే అది తీరుస్తుంది. కల్పవృక్షం ఉంది అంటే అది స్వర్గంలో ఉన్న సుఖాలన్నింటినీ ఇమ్మంటే ఇస్తుంది. కానీ వీటి వల్ల ప్రయోజనం ఏముందయ్యా? ఏమీ లేదు. చింతామణి లోకసుఖం సురద్రుహు స్వర్గ సంపదం ప్రయచ్చతి గురు ప్రీతో వైకుంఠం యోగి దుర్లభం. ఈ రెండిట్ల వల్ల క్షీణం, పుణ్యం అనేటటువంటిది క్షీణించిపోతే మళ్ళీ భూమి మీద పడవలసిందే. కానీ యోగి అయినటువంటి వాడు ప్రయచ్చతి గురువు ప్రీతో, గురువు కనుక ప్రీతి చెందితే ఏం చేస్తాడయ్యా అన్నారు. ప్రీత వైకుంఠం యోగి దుర్లభం. యోగులు కూడా పొందలేనటువంటి వైకుంఠ స్థితిని గురువు కట్టబెడతాడు. ఎవరైతే గురువుని వేడుకున్నారో ఆ స్థితిని మాకు అనుగ్రహించండి అంటే ఆ గురువు వల్ల మాత్రమే అది సాధ్యమవుతుంది. అయ్యా, ఈరోజు మా అందరికీ కూడా మా యొక్క జ్ఞాన స్థితిని